హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జగదాత్రి సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అంటే జేడీ కేడీలు ఏదో విధంగా బెయిల్ పేపర్స్ అయితే సిద్ధం చేసేసి బెయిల్ పేపర్ని తీసేసుకొని వచ్చేస్తే యువరాజ్ని విడిపించుకోగలము అని అనేసి అనుకొని ఎస్ఐ వాళ్ళ ఇంటికైతే వెళ్తారనమాట. ఎస్ఐ వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి ఎస్ఐ అయితే చేతులకి కాళ్ళకి కట్టులే కట్లయితే కట్టుకొని అలా సోఫా పైన పడుకొని ఉంటాడనమాట. అలా ఎస్ఐని చూసేసి చాలా అంటే చాలా జేడీకేడీలు షాక్ అయిపోతారనమాట. కానీ వెళ్ళేసి సార్ దీనిపైన సంతకం చేయండి బెయిల్ పేపర్స్ పైన అనేసి జేడీ అనడంతో, లేదు నేను ఇలా సంతకం చేయగలను, నాకు చేలు చేతులు కాళ్ళు కట్లు కట్టుకున్నాను, అయినా కూడా అది కూడా కనిపించడం లేదా మీకు, అయినా నేను సంతకం చేయాలన్నా కూడా చేతులు వంకర టింకర పోతాయి, కాబట్టి ఆ సంతకం మీరు తీసుకెళ్ళినా కూడా అక్కడ పోలీస్ స్టేషన్లోన తీసుకోరనమాట, కాబట్టి నేను సంతకం చేయలేను అనేసి కడాఖండతిగా మాట్లాడేస్తాడనమాట. ఇక జేడీకేడీలు చేసేది ఏం లేక సరే అనేసి బయటికైతే వచ్చేస్తారనమాట. ఇక్కడ ఎస్ఐ అయితే అంటే జేడీకేడీలు బయటికి వెళ్ళిపోయారు అనేసి తెలుసుకున్న ఎస్ఐ ఆ కట్లన్నీ విప్పేసి భార్య తెచ్చిన కాఫీతో ఎంజాయ్ చేస్తూ ఉంటాడనమాట. ఇక్కడ కేడీ అయితే కావాలనే ఎస్ఐ సంతకం చేయకుండా మీనన్ చెప్పిన విధంగా మమ్మల్ని ఆట పట్టిస్తున్నాడు చూడు అనేసి అంటాడనమాట. అవునవును నిజమే, ఈ ఎస్ఐ కావాలనే చేస్తూ ఉన్నాడు, అయినా మనం యువరాజ్ని కాపాడుకోవాలి అనేసి జేడీకేడి అనుకుంటూ ఉంటారనమాట. ఇక్కడ మీననైతే జేడీ నువ్వు బెయిల్ పేపర్స్ కోసం అక్కడికి వెళ్ళినా కూడా నీకు బెయిల్ పేపర్స్ రావు, వచ్చినా కూడా అంత ఆలోపే నేను ఇక్కడ యువరాజ్ని అయితే చంపేస్తాను అనేసి మీనన్ అనుకుంటూ ఉంటాడనమాట. అలా ఇక్కడ యువరాజ్ని అయితే జైలు నుంచి రిలీజ్ చేస్తారనమాట. అలా లాకప్ ఓపెన్ చేయగానే యువరాజ్ బయటికి పారిపోవాలని బయటికి రాగానే దేవా మనుషులైతే చుట్టుముట్టేస్తారనమాట. వాళ్ళందరినీ చూసేసి యువరాజ్ అయితే చాలా అంటే చాలా భయపడిపోతూ ఉంటాడనమాట. దేవా అయితే యువరాజ్ నీకు లాస్ట్ డే రా, నువ్వు నీ డెత్ కన్ఫామ్ రా అనేసి అంటూ ఉంటాడనమాట. ఇక్కడ నిషి మరియు కౌశికి కూడా అక్కడ యువరాజ్ కోసం అనేసి స్టేషన్కి అయితే వచ్చారనమాట. ఇలా నిషి యువరాజ్ అనే లోపే అక్కడ ఆ దేవా మనుషులు యువరాజ్ కడుపులో పొడి చేస్తారనమాట. అలా పొడవగానే యువరాజ్ రక్తపు మడుగులోన అలా రక్తం అంటే కారిపోతూ ఉంటుందన్నమాట. అదంతా చూసిన నిషి అక్కడే కుప్పకూలిపోతుందన్నమాట. అంటే రాబోతున్న ఎపిసోడ్లోన జేడీకేడీలు యువరాజ్ని కాపాడుకోగలరా లేదా అనేది చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు.